నా ప్రోగ్రాంలో లేకుండే సడన్గా ఇక్కడికి వచ్చిన మీ అందరినీ కలిసే అవకాశం దొరికినందుకు ధన్యవాదాలు. కలిసే అవకాశం దొరికినందుకు ధన్యవాదాలు. చాలా సంతోషం. ఇప్పుడే నేను ఇప్పుడే నేను అరవింద్ గారితో మాట్లాడుతుంటే చెప్పారు, ఆరు వందల మంది స్టూడెంట్స్, ముప్పై మంది బోధన సిబ్బంది, దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి వంద శాతం రిజల్ట్, ఇద్దరు ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్ వచ్చిందంటే నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. లాస్ట్ ఇయర్ ఐదు వచ్చినాయంటే ట్రిపుల్ ఐటీలో, మరి ట్రిపుల్ ఐటీలో మీరేనమ్మా ఈరోజన్నా? కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్. మన నవీనంగా ఉన్నటువంటి వీళ్ళందరినీ చూసి మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో మీ జీవితాల్లో మంచిగా చదువుకొని, డాక్టర్ ఇంజనీర్లు చదువుకొని మంచిగా స్థిరపడాలని చెప్పి భగవంతుని కోరుతా ఉన్నాను. చాలామంది అనుకుంటారు ప్రైవేట్ పాఠశాలలో మంచి విద్య దొరుకుతుందని, కానీ ప్రైవేట్ పాఠశాలలో చెప్పేటువంటి టీచర్లు intermediate, under graduates, just graduates ఉంటారు. కానీ ఇక్కడ మీకు చెప్పేటువంటి టీచర్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో పాస్ అయ్యి గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి బీఎడ్ చదువుకొని కేవలం మీకోసము, మీ విద్యా బోధన కోసమే వారు అపాయింట్ అయినటువంటి ఒక సమర్థులైనటువంటి విద్యా బోధకులు. మరి టాయిలెట్స్ కూడా చెప్తా ఉన్నారు, నేను వెంటనే అదనపు టాయిలెట్స్ని కూడా మంజూరు చేపిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా మరి కంప్యూటర్స్ ఐదే ఉన్నాయి, అడిషనల్ కంప్యూటర్స్ కావాలంటా ఉన్నారు. మరి ఏపీ లాట్లో కానీ, ఎస్పీ ఏసీడిపిలో కానీ, ఎస్డిపిలో కానీ, దేంట్లో ఒక దాంట్లో నేను వీలైన చోట దీన్ని ఎక్కడ ఫిట్ అవుతుందో చూసి డెఫినెట్గా మీకు కంప్యూటర్ ల్యాబ్ స్ట్రెంగ్తన్ కోసము మీ ఊర్లో ఒకటి ఎస్సీ హాస్టల్ అడుగుతా ఉన్నారు. నేను ఖచ్చితంగా ప్రభుత్వానికి రాస్తాను. ప్రభుత్వం నుంచి మంజూరు తీసుకునేటువంటి ప్రయత్నం చేసుకుంటూ ఈ పాఠశాలలో అడిషనల్ క్లాస్ రూమ్స్ కానీ మీకు కావాల్సినటువంటి ఏ రిక్వైర్మెంట్ ఉన్నా తప్పకుండా నేను మీకు అందుబాటులో ఉంటాను. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేసినా కూడా మీకు అందుబాటులో ఉంటాను. ఖచ్చితంగా మీ మంచి బోధన కోసం, మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేయడానికి కోసం ఇక్కడ ఏ రిక్వైర్మెంట్ ఉన్నా నేను మీకు అందుబాటులో ఉండి నేను డెఫినెట్గా మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ని ప్రొవైడ్ చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
నిన్ననే అనౌన్స్ చేసినటువంటి ట్రిపుల్ ఐటీలో మామిడి శ్రావ్య అండ్ బోయిన్పల్లి శ్లేష ఇద్దరు కూడా మన స్కూల్ నుంచి సెలెక్ట్ అయినందుకు మనం గర్వపడుతున్నాం.
ఆ, పైకి రా. స్ప్రే స్ప్రే జరగమ్మా.
మన పొన్కల్ ఉన్నత పాఠశాలకు సార్ని welcome చేస్తూ మనం ఒక సైన్స్ మ్యాజిక్ ద్వారా welcome చెప్తున్నాం.
సాయిరామ్.
Welcome to honourable M L A Maheshwar Reddy గారు, Nirmal from Z P H S Ponkal. Welcome sir, welcome.